లక్ష్మణ్, మానవ హక్కుల పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
మార్గమధ్యంలోనే పోలీస్ స్టేషన్లో ఇంతకంటే ఏం కావాలి? ఈరోజు మార్గమధ్యంలో పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి హరగోపాల్ను నన్ను ఆ పోలీస్ స్టేషన్లో గంటల తరబడి నిర్బంధించింది. పెద్ద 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 మాటలు మాట్లాడేది. తెలంగాణ రాష్ట్ర సమితి ఏలుబడిలో ఉన్నప్పుడు హరగోపాల్ను మెడలు పట్టుకుని గుంజుకొని పోయి వ్యాన్లో వేసిన దానికి, మైలారం గుట్ట విధ్వంసం కాకూడదని పోయిన దాంట్లో అరెస్ట్ చేసిన దానికి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది అనే దానికి చాలా స్పష్టంగా ఈ నిర్వాహకులే చెప్పారు. మనం ఇప్పటికీ కూడా ఈ ప్రజాస్వామిక హక్కులు సాధించుకోవటం కోసం, ప్రజలను ఈ నిర్బంధం నుంచి రక్షించుకోవటం కోసం చేయాల్సిన పోరాటం మిగిలే ఉంది. వెంకటేశ్వర్లు చెప్పినట్టుగా భారత ప్రభుత్వం ఒకవైపు 2026 ఒక ముహూర్తం పెట్టింది. మార్చి 31 నాటికి ప్రజల పక్షాన పోరాడుతున్న వాళ్ళను అంతం చేస్తానని ఒక కంకణం కట్టుకుంటుంది. ఆ కంకణాన్ని తుంచేసే దిశగా మనం ప్రజా చైతన్యాన్ని పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు.